భారతీయ జీవన దర్శనం ప్రకారం ఈ జగత్తంతా దైవమయం. మనం చేసే ప్రతి కర్మను ఆ పరమాత్మకు అర్పించే నైవేద్యంగా భావించాలి. ఉపనిషత్తులు బోధించిన సూత్రం ప్రకారం కర్మలను చేస్తూనే వాటి ఫలితాలకు అంటకుండా ఉండటమే జీవనముక్తి. అహంకారాన్ని వీడి నేను కర్తను కాదు, కేవలం ఒక నిమిత్తమాత్రుడను అనే భావనతో పనిచేసినప్పుడు ఆ కర్మకు పుణ్యపాపాలు అంటవు. ఆర్షధర్మం ప్రతిపాదించిన అద్భుత జీవన వేదాంతం కర్మయోగం. లోకంలో జన్మించిన ప్రతి మానవుడు కర్మ చెయ్యక తప్పదు. అయితే ఆ కర్మను బంధనంగా మార్చుకోవాలా లేక మోక్షమార్గంగా మలచుకోవాలా అన్నదే ఇక్కడి అసలైన ప్రశ్న. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అందించిన కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అనే దివ్యశ్లోకం మానవాళికి ఒక శాశ్వత దిక్సూచి. పనిచేయడంపైనే నీకు అధికారం ఉందిగాని ఫలితంపై లేదని చెప్పడం వెనుక లోతైన మనస్తత్వశాస్త్రం దాగి ఉంది. ఫలితంపై అతిగా ఆశ పెంచుకున్నప్పుడు మనిషిలో ఆందోళన, భయం, అసహనం ప్రవేశిస్తాయి. అదే పనిని దైవకార్యంగా భావించి చేసినప్పుడు ఆ కర్మ యోగంగా మారుతుంది. ఇది కేవలం సిద్ధాంతం కాదు, నిత్యజీవితంలో అనుసరించదగిన పరమసత్యం. కర్మయోగమంటే పలాయనవాదం కాదు, అది సంపూర్ణమైన క్రియాశీలత. ఒక శిల్పి విగ్రహాన్ని చెక్కుతున్నప్పుడు కేవలం ఆ ప్రతిమ ఎంత ధరకు అమ్ముడవుతుందనే ఆలోచనతో ఉంటే ఆ శిల్పంలో జీవం ఉట్టిపడదు. అదే శిల్పి తన నైపుణ్యాన్ని పరమాత్మకు అర్పిస్తున్నాననే భావనతో చెక్కితే ఆ పనిలో ఒక అలౌకికానందం వెల్లివిరుస్తుంది. అలాగే ఒక వైద్యుడు కేవలం ధనం కోసమే చికిత్స చేస్తే అది వ్యాపారమవుతుంది. అదే వైద్యుడు రోగిలో దైవాన్ని చూస్తూ తన విజ్ఞానాన్ని ప్రాణదానానికి అంకితం చేస్తే అది పవిత్ర యజ్ఞమవుతుంది. ఫలితం భగవంతుడి నిర్ణయమని నమ్మి తన శక్తినంతా చికిత్సపైనే కేంద్రీకరించినప్పుడు ఆ వైద్యుడికి మానసిక ఒత్తిడి ఉండదు. ఈ నిష్కామ బుద్ధి మనిషిని నిరంతరం ఉన్నతస్థితిలో నిలబెడుతుంది. అగ్ని తన ధర్మాన్ని తాను నిర్వర్తించినట్లు మనిషి తన స్వధర్మాన్ని నిష్కామంగా ఆచరించాలి. ఈ మార్గంలో అత్యంత ముఖ్యమైనది ఫలత్యాగం. అంటే ఫలితాన్ని వదిలేయడం కాదు, ఫలితం వల్ల కలిగే హర్ష విచారాలకు అతీతంగా ఉండటం. విజయం వస్తే పొంగిపోకుండా, అపజయం ఎదురైతే కుంగిపోకుండా ఉండే స్థితి కర్మయోగికి మాత్రమే సాధ్యం. యోగశాస్త్రం బోధించిన ఈ నిష్కామ కర్మ సిద్ధాంతం వ్యక్తిని కర్తవ్యోన్ముఖుడిని చేస్తుంది. చేసే పనిలో దైవత్వాన్ని వెదుక్కున్నప్పుడు ఒత్తిడి మాయమై శాంతి ప్రవహిస్తుంది. ప్రతీక్షణం మన కర్మను ఒక ఆరాధనగా మలుచుకుంటే ఈ ప్రపంచమే ఒక వైకుంఠమవుతుంది. స్వార్థపు చీకటిని తొలగించి సేవాభావం అనే జ్యోతిని వెలిగించుకుందాం. సర్వం ఈశ్వరార్పణమస్తు. నిప్పు నిప్పును కాల్చదుగాని దానిపై పడిన వస్తువును కాలుస్తుంది. అలాగే అహంకారంతో చేసే కర్మలు బంధాలను సృష్టిస్తే, నిరహంకారంతో చేసే కర్మలు మనసును నిర్మలం చేస్తాయి. సూర్యుడు ప్రతిరోజూ లోకానికి వెలుగునిస్తాడు. తనే వెలుగునిస్తున్నాననే అహంకారం ఆయనకుండదు. అటువంటి నిస్వార్థ గుణమే మనల్ని మహోన్నతులుగా తీర్చిదిద్దుతుంది.
నిత్యజీవిత సవాళ్లను సాకులు చెప్పకుండా ఎదుర్కోవడం, బాధ్యతలను భారం కాకుండా గౌరవంగా భావించడం కర్మయోగపు అంతరార్థం. ఈ జ్ఞానమే మనల్ని నిరంతరం కర్మపథంలో నడిపిస్తూ అంతిమంగా ఆత్మానందానికి చేరువ చేస్తుంది.